హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే కొన ఈ బ్లౌజ్ కుట్టుకున్నానండి. ఈ బ్లౌజ్ అయితే నాదే. చుట్టూ అయితే కొన్న నెక్కుకు అయితే కొన్న మొగ్గలు పెట్టేసాను అనమాట. ఇక్కడైతే పైన కుచ్చు పోసాను హ్యాండ్స్కి, కింద కానీ కొంచెం కుచ్చు వేసానండి, లేస్ వేసాను, చుట్టూ వేసానండి. హ్యాండ్స్కి, నెక్కి, వీపుకి అన్నిటికీ వేసాను అనమాట. ఇప్పుడేనండి కుట్టుకున్నాను. మిషన్ కానీ ఇక్కడే ఉంది చూడండి. ఈరోజు శనివారము వ్రతం చేసుకున్నాను. ఖాళీగా ఉంటే నిద్ర వస్తుంది, అందుకే లేదో ఒక పని చేస్తున్నాను. నిద్ర పోకూడదండి మధ్యాహ్నం అయితే కన్నా, అందుకోసం ఇలా బ్లౌజ్ అయితే కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా ఉక్సులు వేయాలండి, మెడ చుట్టూ హేమింగ్ చేసి ఉక్సులు వేయాలన్నమాట. ఎలా